రాజకుమార్తెతోనే ఉండి ఆమెను పడుకోబెట్టి వచ్చేస్తాం. తిరిగి తెల్లవారుజామున 5 గంటలకు ఆమె దగ్గరికి వెళ్తాం. ఈ మధ్య సమయంలో ఆమె పిలిస్తే తప్ప ఆమె పడుకునే గదిలోకి వెళ్ళం. ఆ వచ్చేవాడు ఆ సమయంలోనే వస్తూ ఉండాలి. ఎలా వస్తాడో ఎలా పోతాడో ఊహించడానికి కూడా వీలు లేకుండా ఉంది. ఇది నిజం. ఆ తర్వాత మీ ఇష్టం అన్నారు రాజకుమార్తె చెలికత్తెలు. ఈ విషయం విని మంచి వంశంలో పుట్టి కూడా తన కుమార్తె చెడ్డదారి తొక్కిందని రాజు చాలా బాధపడ్డాడు. ఇందులో మీ తప్పేమీ లేదు. ఆడపిల్లను కన్నవారికి అన్నీ కష్టాలే కదా. ఎవడో దుర్మార్గుడికి చావు దగ్గర పడుతుంది అనుకుంటూ రాజు తన భార్య దగ్గరికి వెళ్ళి తాను విన్నదంతా చెప్పాడు. రాణి ఏడుస్తూ తన కుమార్తె గదికి వెళ్ళి, వంశానికి చెడ్డ పేరు తెచ్చిన దౌర్భాగ్యురాలా, నీ మానం పోగొట్టుకున్నావా? నీ దగ్గరికి వచ్చే ఆ అల్పాయుష్కుడు ఎవరు అంది. రాజకుమార్తె సిగ్గుతో తలదించుకొని తల్లికి నారాయణుడు గరుడ వాహనం మీద తన కోసం వచ్చిపోతున్న విషయం చెప్పింది. ఈ అద్భుతమైన కథ విని రాణికి చాలా సంతోషం కలిగింది. ఆమె ఒళ్ళు గగురు పొడుస్తూ తన భర్త దగ్గరకు పోయి, మీరు ధన్యులు, మన కులదైవమైన నారాయణమూర్తి ప్రతి రాత్రి మన అమ్మాయి కోసం వస్తున్నాడట. అది లక్ష్మీ అవతారమట. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది. ఇవాళ రాత్రి మనం కిటికీ దగ్గర నుంచి నారాయణమూర్తి దర్శనం చేసుకుందాం. ఆ దేవుడు మనలాంటి సామాన్య మనుషులను పలకరించడనుకోండి అంది. రాజుకు కూడా చాలా సంతోషం కలిగింది. ఆ పగలంతా ఆయన చాలా కష్టంగా గడిపాడు. రాత్రయ్యింది. రాజు రాణి కిటికీ దగ్గరికి చేరి ఆత్రంగా ఆకాశం వైపు చూడసాగారు. శంకు చక్ర గద పద్మాలు పట్టుకొని సాలెవాడు గరుడ వాహనం మీద రావడం వారికి కనిపించింది. సంతోషంతో రాజు రాణితో, ప్రపంచంలో మనకంటే అదృష్టవంతులు ఎవరూ లేరు. లక్ష్మినే మనం కడుపులో మోసాం. సాక్షాత్తు నారాయణమూర్తే మనకు అల్లుడయ్యాడు. మన కోరికలు నెరవేరాయి. మన అల్లుడి బలంతో నేను ప్రపంచమంతా గెలుస్తాను అన్నాడు. ఇది జరిగిన కొంతకాలానికి విక్రమసేన చక్ర